కూకట్పల్లి నియోజకవర్గం ఫతేనగర్ డివిజన్ జింకల్వాడ, రామిరెడ్డి నగర్, ప్రభాకర్ రెడ్డి నగర్లలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఉపవాసాలున్న భక్తులకు ఉపవాసం వదులుతున్న సందర్భంగా హనుమాన్ టెంపుల్లో ఐదు వందల మంది భక్తులకు కపిల్ కుమార్ గుప్తా, విజయాదేవి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై ఉపవాసాలు విడిచే భక్తులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు భక్తులందరికీ పండ్ల పంపిణీ చేసే అదృష్టం నాకు దక్కడం చాలా సంతోషంగా ఉందని, ఇది మాకు ఆ దేవుడిచ్చిన అదృష్టంగా భావిస్తామన్నారు. ఈరోజు ముస్లిం సోదరులు కూడా హిందూ సోదరుల పండుగకు సహాయ సహకారాలు అందించడం సంతోషించదగ్గ విషయమన్నారు. అలాగే హనుమాన్ దేవాలయం మరమ్మతులకు కాలనీల అసోసియేషన్ సభ్యులతో కలిసి యాభై లక్షల రూపాయలతో మరమ్మతులు చేస్తామని వారు తెలియజేశారు. ఆ మహాశివుడి చల్లని చూపులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు వారు తెలియజేశారు. ఈ సందర్భంగా వివిధ కాలనీల అసోసియేషన్ సభ్యులు కపిల్ కుమార్ గుప్తా, విజయాదేవి దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో chairman Kapil Kumar Gupta, adviser Vaddepalli Rajeswararao, president Abdul Baki, general secretary Dattu, అడ్వైజర్లు సాగర్, రామిరెడ్డి, శేషగిరి, జై శ్రీనివాస్ మరియు వివిధ కాలనీల అసోసియేషన్ సభ్యులు, భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు విజయాదేవి అండి.
ఓకే
మేము జూబ్లీ హిల్స్లో ఉంటాము.
మేడం.
అక్కడ ఈ మధ్యనే ఇక్కడికి షిఫ్ట్ అయ్యామన్నమాట.
ఆహా.
అంటే ఇక్కడ అందరితోటి కాలనీలోకి వచ్చిన తర్వాత అందరూ కూడా స్నేహంగా, ప్రేమగా మాట్లాడుతూ, అంటే సంతోషం వ్యక్తం చేస్తూ అలా ఒక కుటుంబంలాగా కలిసిపోయారండి అందరూని. దాని గురించి అందరం ఊరికే మాటల్లో మాటలు అనుకున్నాం, ఇలాగ ఒకటి గుడి ఉంది ఇక్కడ, దాన్ని ఏమీ చేయట్లేదు ఎవరు అంటే, సరే మా హస్బెండ్ అన్నారనమాట. సరే అయితే నేను చేస్తాను, మీరు అందరూ తోడుంటే అన్నారు. అందరూ అలాగే మేము సహకరిస్తాం మీకు, తప్పకుండా మీరు చేయాలి అని చెప్పి ఆయన ముందు పెట్టారనమాట. సరే, అందరికీ సంతోషమైన పని చేయడంలో మనకి సంతోషం ఉంటుందండి, అది అందరూ కలిసి చేద్దామని చెప్పి నిర్ణయించారనమాట. అది
మేడం, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు పని?
రైట్ now ఇవాళ నుంచి మొదలైందండి. ఇవాళ శ్రీకారం చుట్టారు పనికి. ఇంకా రోజు ఒకటి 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 రోజు జరిగిపోతుంది. ఒక నెల లోపల చేయాలి అని.
ఎన్ని ఫ్లోర్ మేడం? అట్లా అట్లా ఏమైనా ఆ,
ఫ్లోర్లు అంటున్నారా? నిన్న అంతస్తులు ఏమీ వేయట్లేదు.
ఎంత ఏమైనా బడ్జెట్ గిజెట్ ఏమైనా మీ?
బడ్జెట్ అంటే ఒక ఫిఫ్టీ ల్యాక్ వరకు అన్నీ అవుతాయండి.
ఆహా.
అవునండి, అంటే అందరి సహకారంతో అవుతుంది.
Okay madam.
Rama Reddy, నేను మాజీ జనరల్ సెక్రటరీ. నేను ఈ ప్రభాకర్ రెడ్డి గారు హనుమాన్ టెంపుల్ గురించి చాలా రోజుల నుంచి కట్టాలని అనుకున్నాము. అది ఇప్పటి వరకు ముందుకు జరుగుతూ పోయింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో చేయాలని జిద్దుతోని మన కపిల్ మన గుప్తా గారు ఆయన ముందుకు వచ్చేసారు. ఆయన ద్వారా మీ ఎలా మొత్తం ఇలా శివరాత్రి నాడు చాలా గ్రాండ్గా ఎంత మంది పబ్లిక్ అంటే నాలుగైదు వందల మంది పబ్లిక్ మొత్తం ఫ్రూట్స్ పెట్టేసి చాలా మంచిగా గ్రాండ్గా చేసిండు. వాటర్స్తో సహా పెట్టేసి చాలా బాగా చేసిండు. ఇట్లే ఎప్పుడు చేయాలని చెప్పేసి గుప్తా గారిని నేను కోరుకుంటున్నా. ఇంకోటి గుడి కూడా డెవలప్మెంట్ చేయనీకి ఆయన ముందుకు వచ్చిండు. ఎన్ని లక్షలైనా సరే నేను పెడతాను, నేను చేస్తాను అన్నాడు. ఆయనకు ఎప్పుడు మా సహకారం ఉంటుంది, ఆయన చేయాలని కోరుకుంటున్నాను.